ఒక ఇద్దరు వ్యక్తులు భయంకరమైన అడవిలో తప్పిపోయి ఉంటారు. అయితే వాళ్ళ ముందు పెద్ద ఎలుకలా ఉండే జీవి అయితే ఉండిద్ది. సో అదైతే చనిపోయి ఉంటుంది. సో వంద రెట్లు పెద్దగా ఉంటుంది అది. సో వాటి పక్క నుంచి చిన్న చిన్న పురుగులు అయితే వస్తూ ఉంటాయి. సో మన బయట దోమలు చిన్నగా ఉంటే అక్కడ వెయ్యి రెట్లు పెద్దగా ఉంటాయి. సో వచ్చేసి ఈగలన్నమాట. సో మనోడి మీదకి అటాక్ చేయడానికి వస్తూ ఉంటాయి. ఈగలకి మనం చీమల్లా కనిపిస్తాము. అయితే అవి చాలా వేగంగా వస్తూ ఉంటాయి. ఇంకా వాటి వేగానికి వీళ్ళు సరిపోతూ పోతారు. ఇంకా ఒక వ్యక్తిని అయితే కాళ్ళతో కొట్టేస్తాయి. ఇంకా అక్కడ ఉన్న మొక్కలు కూడా చాలా డేంజర్ అనమాట. సో మొక్కలు వచ్చేసి ఈగలనైతే తినేస్తూ ఉంటాయి. ఇంకా మన వాళ్ళు అయితే అలా కష్టపడి ఒక దగ్గరికి వెళ్తారు. అది చూస్తే పెద్ద లోయ. నేను వెనక చూస్తే చాలా భయంకరమైన పురుగులు అయితే వస్తూ ఉంటాయి. కింద చూస్తే లోయ ఉండిద్ది. ఇంకా మనోడు ఏం చేయాలో తెలియక కొద్దిసేపు ఆలోచిస్తారు. అక్కడే పెద్ద విగ్రహంలో ఉండే గుహ కనిపిస్తుంది. ఇంకా మనోడు కొద్దిగా తెలివి ఉపయోగించి మీద దూకుదాం అనుకుంటాడు. కానీ ఎలాంటి ప్రయోజనం ఉండదు. అయితే విగ్రహం సడన్గా మన పడిపోతుంది కిందన. సో పడిపోయే ఒక బ్రిడ్జిలో ఏర్పడుతుంది. దాంతో వీళ్ళ బ్రిడ్జి ఎక్కి అవతల పక్క అయితే చేరుకుంటారు. ఫ్రెండ్స్, వీళ్ళ గురించి మీరేమనుకున్నారు కామెంట్ చేయండి.